నింగిలో నేలలో నీటిలో నిప్పులో, నింగిలో నేలలో నీటిలో నిప్పులు, అన్నిట నీవేనమ్మా అంతట నువ్వేనమ్మా, అన్నిట నీవేనమ్మా అంతట నువ్వేనమ్మా. అమ్మా అమ్మవు నీవే యుగ యుగాలకు, అమ్మవు నీవే యుగ యుగాలకు, తల్లివి నీవే జగజగాలకు, తల్లివి నీవే జగజగాలకు. నింగిలో నేలలో నీటిలో నిప్పులు, అన్నిట నీవేనమ్మా అంతట నువ్వేనమ్మా. అమ్మా. అడుగడుగులో అణువణువులో, అడుగడుగులో అణువణువులో నీ నామం వినిపించాలి. సర్వసృష్టిలో సర్వవ్యాపివై, సర్వసృష్టిలో సర్వవ్యాపివై నీ రూపమే కనిపించాలి, అన్ని వేళలా కనిపించాలి. నింగిలో నేలలో నీటిలో నిప్పులో, అన్నిట నీవేనమ్మా అంతట నువ్వేనమ్మా. అమ్మా. ఏ పూజా ఫలమో నీ దర్శనమై మధుర స్మృతి అయి నిలవాలి, ఏ పూజా ఫలమో నీ దర్శనమై మధుర స్మృతి అయి నిలవాలి. నీ కారుణ్య మమతల పందిరి నీడయై, నీ కారుణ్య మమతల పందిరి నీడయై నా తాపమంతా మటుమాయం కావాలి. నా తాపమంతా మటుమాయం కావాలి. నింగిలో నేలలో నీటిలో నిప్పులో అన్నిట నీవేనమ్మా, అంతటా నువ్వేనమ్మా అమ్మా. నేను కోరే ఆదరణే నీ సన్నిధిలో లభ్యమై, నేను కోరే ఆదరణే నీ సన్నిధిలో లభ్యమై కామధేనువులై నీ అమృత హస్తాలే నీ చెంత పొందిన ఆనందం అపురూపమై నిలిచింది, నా మదిలో నిలిచింది, నా మదిలో నిలిచింది. నింగిలో నేలలో నీటిలో నిప్పులో అన్నిట నీవేనమ్మా, అంతటా నువ్వేనమ్మా. అన్నిట నీవేనమ్మా, అంతటా నువ్వేనమ్మా. అమ్మా.